నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలంలో నిన్న పోలింగ్ బూత్ నెంబర్ ఇరవై ఆరు వద్ద టీడీపీ నాయకుడు వెంకట్రాజు అలియాస్ గబ్బర్ సింగ్, వైసీపీ నాయకుడు విఘ్నేశ వెంకటకృష్ణంరాజు అలియాస్ గోపిల మధ్య ఘర్షణ జరిగింది. ఈరోజు వాట్సాప్ గ్రూప్లలో గోపిరాజు అనే వైసీపీ నాయకుడు దమ్ముంటే తేల్చుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులను రెచ్చగొట్టే విధంగా ఛాలెంజ్ చేస్తూ తన కార్యకర్తలకు సందేశాలు పంపించడం జరిగింది. రెండు గ్రూపులు తలపడడంతో ఎస్ఐ ఫోర్స్ ఉపయోగించి గ్రూ రెండు గ్రూపులపై ఛార్జ్ ఉపయోగించి గొడవ సద్దుమణిగేలా చేశామని, ఈ సంఘటనలో ఎస్ఐ శ్రీనివాస్కి చిన్న చిన్న గాయాలు జరిగాయని తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ ప్రొటెక్షన్ పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తామని డీఎస్పీ కేవీ రమణ తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట సబ్ డివిజన్లో ఉన్న ఆత్రేయపురం పోలీస్ స్టేషన్లో బూత్ నెంబర్ ట్వంటీ సిక్స్ నిన్న ఎలక్షన్ సందర్భంగా ఆ, గబ్బర్ సింగ్ అనే టీడీపీ కార్యకర్త అండ్ గోపిరాజు వాళ్ళిద్దరికి కూడాను చిన్న ఘర్షణ జరిగింది. అది అయిన తర్వాత అది సమసిపోయింది. అది తర్వాత వాళ్ళు ఛాలెంజ్ చేసుకుంటూ ఈరోజు రెండు గ్రూపులు కూడా ఒక మెయిన్ ఈ గోపిరాజు అని ఆయన ఏదో వాట్సాప్లో వాళ్ళ కార్యకర్తలకు ఈరోజు అందరూ మరి మనం గుమిగూడండి, మనం ఈ విషయం మీద ఏదైనా తేల్చుకుందాం అని చెప్పేసి ఆయన ఒక మెసేజ్ పెట్టడం, అది ఆయన చెప్పే దాని ప్రకారం వాళ్ళ కార్యకర్తలు పెట్టానని ఆయన చెప్పాడు. బట్ అందులో తెలుగుదేశం నాయకులు దమ్ముంటే వాళ్ళు కూడా రావాలని అందులోనే ఉండటం వలన వారు కూడా రెండు గ్రూపులు కూడా అక్కడ సెంటర్కి రావడం జరిగింది. మాకు ముందు జాగ్రత్తగా మా ఎస్ఐ గారు అండ్ టీము మొత్తం వారు వాళ్ళు వచ్చి రెండు గ్రూపులు కూడాను గొడవ పడుతుండగా మా ఎస్ఐ గారు వచ్చి మైల్డ్ వాళ్ళందరూ ఫోర్స్ యూజ్ చేసి వాళ్ళందరినీ కూడా డిస్పర్స్ చేయడం జరిగింది. ఈ దీంట్లో మా ఎస్ఐ గారికి కూడా చిన్న దెబ్బ తగిలింది, ఎవరే తగిలింది. అలాగే ఒకరిద్దరికి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, పెద్ద ఇది టెన్స్ సిచ్యువేషన్ ఏం లేదు. బట్ ఇందులో బోత్ పార్టీస్ లీడర్స్ కూడాను, ఈ కాన్స్టిట్యున్సీ లీడర్స్, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వారు కూడాను వాళ్ళు వచ్చి మాట్లాడడం జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్ మేము పెట్రోలింగ్ పెడుతున్నాం, పికెట్ వేసాం, సిచ్యువేషన్ పీస్ఫుల్గా ఉంది. ఏదైతే ఇన్సిడెంట్లు జరిగాయో వాటి మీద చట్టపరమైన చర్యలు ఇంపార్షియల్గా ఏం జరిగిందో దాని ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫర్దర్గా ఏ ఇన్సిడెంట్లు లేకుండా మేము పెట్రోలింగ్ చేసి ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం. Thank you అండి.
కేసులు ఎన్ని నమోదైనాయి?
కేసులు కడతాం. కేసులు వాళ్ళ రిపోర్ట్లు రిపోర్ట్లు ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ల ప్రకారంగా ఏ సెక్షన్లో వస్తే ఆ సెక్షన్లో మీద మేము కేసులు కట్టడం జరిగింది. అలాగే మా ఎస్ఐ గారికి కూడా ఈ అసాల్ట్ చేయడం వల్ల ఈ ఇన్సిడెంట్లో ఆయన మీద కూడా రిపోర్ట్ తీసుకుని అది కూడా కేసు కడతాం. Thank you అండి.
సార్, ఈ పికెటింగ్ ఎన్ని రోజులు కొనసాగిస్తారు?
ఫర్దర్గా ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం, ఏం జరగదు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఏం జరగకుండా చూసుకుంటాం.